ఉద్యోగాలు ఎలా వస్తాయి అనేది అదొకటి కానీ కీలకంగా జగన్ ఈరోజు చేసిన ప్రయత్నం ఏమంటే విధ్వంసం కాదు విజన్ అది మీది విజన్ కాదు మీరు ప్రతిదీ ప్రైవేట్ వాళ్ళకి అప్పగిస్తారు హైదరాబాద్కు సంబంధించి ఒక కీలకమైన కామెంట్ చేశారు నిజానికి ఇంట్రెస్టింగ్ దాని మీద రాబోయే రోజుల్లో చాలా జరగవచ్చు మాట్లాడితే హైదరాబాద్ నేనే అభివృద్ధి చేశానని మీరు చెప్తారు కానీ అక్కడ సైబర్ టవర్ కట్టడానికి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి శంకుస్థాపన చేశాడు ఈ విషయం చాలా రోజుల నుంచి చెప్పుకుంటుంది కానీ దాన్ని మీరు ప్రైవేటుగా అప్పగించారు ప్రైవేటుగా అప్పగించిన తర్వాత రెండు వేల నాలుగులో మీరు ఓడిపోయారు ఈ రోజు వరకు మీరు హైదరాబాద్ను తెలంగాణను పాలించిందే లేదు ఆ తర్వాత అనేక మంది ముఖ్యమంత్రులు వచ్చారు అనేక రూపాల్లో అభివృద్ధి జరిగింది ఐటీ ఎగుమతులు ఇవన్నీ కూడా చాలా పెరిగాయి రెండు వేల నాలుగులో దిగిపోయిన మీరు రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన మొత్తం అభివృద్ధికి నాదే అంటారు మీరు మీకు హైదరాబాద్ అభివృద్ధికి సంబంధం లేదని ఒక కొత్త సిద్ధాంతం జగన్ తీసుకొచ్చారు దీంతో ఎవరు ఎంతవరకు ఒప్పుకుంటారన్న మాట ఒకటి రెండోది ఆయనే మరి అంత ముందు తను చేసింది వీళ్ళు కొనసాగించారు నాకు కూడా క్రెడిట్ రావాలంటున్నారు కదా ఒకటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది జగన్ ఏంటి ఇవన్నీ చెప్పడం ఏంటి అనేవాళ్ళు ఉండొచ్చు లేకపోతే అసలు చంద్రబాబు కూడా నమ్మకూడదు అనేవాళ్ళు ఉండొచ్చు చంద్రబాబు అయినా జగన్మోహన్ రెడ్డి అయినా కేసీఆర్ అయినా రేవంత్ రెడ్డి గారైనా కిరణ్ కుమార్ రెడ్డి లేకపోతే ఇంకా కొంచెం బలమైన వైఎస్ రాజశేఖర రెడ్డి ఇలాంటి వాళ్ళందరూ ఒక చరిత్రలో ఒక ప్రాసెస్లో పరిపాలించిన వాళ్ళు ఏ దశల్లో ఎంతవరకు చేశారో వాళ్ళకి అంతవరకు క్రెడిట్ వస్తుంది కానీ వీళ్ళందరినీ మించిన క్రెడిట్ ఎవరికి వస్తుంది క్రెడిట్ అంటే ఐ మీన్ డెబిట్ క్రెడిట్ అనే అర్థంలో చెప్తున్నాను నేను ఈ డబ్బు ఎవరికి పోతుంది క్రెడిట్ అవుతుంది ఈ లాభాలు ఎవరికి క్రెడిట్ అవుతాయంటే తప్పకుండా క్రెడిట్ అదానికి ఇవ్వాల్సిందే అదానికి తర్వాత గూగుల్కు అంతర్జాతీయంగా మనం ఇవ్వాల్సిందే కాబట్టి మిగిలిన గూగుల్ కాంట్రవర్సీస్ దానికి నీళ్ళు ఎంత ఖర్చు అవుతాయి కరెంట్ ఎంత ఖర్చు అవుతుంది ఉద్యోగాలు ఎన్ని వస్తాయి ఈ ఈ ఈ వివాదం కాదు జగన్ ఆయన కూడా దీన్ని స్వాగతిస్తూ నేను సైతం అన్నట్టుగా దీనికి నేను కూడా పునఃేశాను నేను అసలు ఒప్పందం చేసుకున్నాను నేను చేసుకున్న దాన్ని మీరు ఎక్స్ట్ ఇప్పుడు కుదుర్చుకున్నారు నన్ను ఎందుకు మీరు తోసేస్తున్నారు తీసేస్తున్నారు అది ఆయన దానికైనా అనేక ఆధారాలు అప్పటి తేదీలు నిజంగానే దీని మీద కూటమి ఏదో సమాధానం ఇస్తుంది అలా అయితే అప్పుడెందుకు రాలేదు ఇప్పుడు ఎందుకు రాలేదని నా ఉద్దేశంలో ఎక్కడో చోట ఈ వివాదాన్ని ఆపి దాని వికాసం వైపు చూడడం చాలా మంచిది ఖచ్చితంగా అదే అని తెరవనుకున్నారు ఖచ్చితంగా పైన గూగుల్ ఉంది కేంద్రంలో మోదీ ఉన్నారు ఈ ముగ్గురు ఉన్న తర్వాత కొంతకాలం జగన్ ఉన్నారు ఇప్పుడు చంద్రబాబు ఉన్నారు మళ్ళీ ప్రజలు తీర్పిస్తే ఎవరిని గెలిపిస్తే వాళ్ళు వస్తారు అటువంటిప్పుడు మొన్న ఆయనకి ఎవరికి డొనాల్డ్ ట్రంప్కి నో కింగ్స్ అన్నట్టుగా నో కింగ్స్ ఇక్కడ దిస్తే డెమోక్రసీ కాబట్టి హైదరాబాద్ నిజాం నవాబ్ దగ్గర నుంచి చంద్రబాబు వరకు ఉంటుంది ఇవన్నీ చాలా చలోక్తులు కూడా వచ్చాయి కదా నిజంగా ఇది లాజికల్ క్వశ్చనే కదా వర్మ ఇప్పుడు రెండు వేల నాలుగులో దిగిపోయిన ఒక ముఖ్యమంత్రి రెండు వేల ఇరవై ఐదు వరకు ఏది జరిగినా ఇది నాకే అంటుంటే ఇది ఎలా కుదురుతుంది అనేది ఒక ప్రశ్న ఇది బహుశా కేటీఆర్ కూడా ఒకటి రెండు సార్లు శాసనసభలో చెప్పారు మీరు కొంత చేశారు బాగానే ఉంది కానీ అంతా చేసాము మొత్తం మీ ఖాతాలో వేసుకుంటే మటుకు అది కుదరదు అన్న ఒక మాట ఇంకోటి కూడా ఒక ఐదారు చెప్పుకొచ్చాడు ఆయన ఈ క్యారిడార్ కోసం ఇది వేసాము ఈ స్కూళ్ళ కోసం ఇది చేసాము ఆఖరు చాలా గర్వంగా ఒకప్పుడు చాలా తీవ్ర విమర్శలకు కారణంగా ఉన్న రిషికొండను కూడా మొదటిసారి ఆయన ఇది నా పరిపాలన కోసం తన పరిపాలన కోసం అని కాదు అదొక మాన్యుమెంటల్ స్టా బిల్డింగ్ అది చాలా చిరస్థాయిగా ఉండే భవనంగా మేము టూరిజం సాంస్కృతిక అవసరాల కోసం కట్టాము దాన్ని కూడా మీరు సరిగ్గా చేయడం లేదు అది కూడా వేరే విధంగా ఆలోచిస్తున్నారు అంటే దాదాపు నేను విధ్వంస కాదు నాకు విషయం ఉంది నేను ఈ పనులని కూడా ఒక పద్ధతిలో చేసుకుంటూ వచ్చాను మీరు నా మీద ప్రచారం చేశారు కానీ ఇవీ మీరు కొనసాగించలేకపోతున్నారు అన్ని ప్రైవేట్గా అప్పగిస్తున్నారు మెడికల్ కాలేజీలకు డబ్బులు ఇచ్చాం మీరు ప్రైవేట్గా అప్పగిస్తున్నారు ఇలా ఒక డజన్ విషయాలు ఆయన చెప్పుకుంటూ వచ్చాడు మనం ఇంక ఇవాడి ఇప్పటికే తెలుగుదేశం నాయకులు మంత్రులు బహుశా మీడియాతో మాట్లాడటం మొదలుపెట్టి ఉండవచ్చు కానీ జగన్మోహన్ రెడ్డి కూడా మరి పూర్తిగా ఎందుకు రాలేదు ఇంకొకటి కూడా ఆయన ఒకటి రెండుసార్లు చెప్పింది ఏంటంటే రెండేళ్ళు కోవిడ్కి పోగా మూడేళ్లలోనే మేము ఇవన్నీ కూడా చేశాము ఉద్యోగుల గురించి కూడా ఉద్యోగులకు నేను పదకొండు డిఏలు ఇచ్చాను అంటే నా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అదివరకు పాలించినప్పుడు ఆయన ఎనిమిదో తొమ్మిదో మాత్రమే ఇచ్చారు మేము చాలా అన్యాయం చేశాము ఇస్తామని చెప్పి తీసుకొని వచ్చి ఏడాదిన్నర అయిన తర్వాత ఒక డిఏ ఇచ్చి అది కూడా ప పదవి తర్వాత రిటైర్మెంట్తో కలుపుతామన్నది అసలు ప్రపంచ చరిత్రలో ఇంతవరకు ఎక్కడ జరగలేదు ఒక విధంగా చెప్పాలంటే కొన్ని లోపాలు కొన్ని విమర్శలు వచ్చిన వాటిని లిక్కర్ కుంభకోణం కూడా ఇప్పుడు కల్తీ మద్యం దొరికింది ఈ కల్తీ మద్యం దొరికితే ఆయన ఎవరో చెప్పాడు దాంట్లో ఆయన వీడియో దొరికింది దాన్ని బట్టి చర్యలు తీసుకుంటున్నాం అంటున్నారు వా అతనేమో నా ఫోన్ పోయింది అంటున్నాడు చౌ చోరీకి గురై లేకుండా పోయినటువంటి ఫోన్లో ఉన్న వీడియోను మీరు ఎలా చూపిస్తున్నారు మరి వీటన్నిటికీ లీగల్గా ఏం చెప్తారు టెక్నికల్గా ఏం చెప్తారు ఏదో చెప్తారు చెప్పకుండా సమాధానం లేకుండా ఏమి ఉండదు కానీ ఎదురుతాడి ఒకటి రెండవది కొన్ని విమర్శలకు గురవుతున్న పరిస్థితిని కూడా వచ్చేయటం మూడోది మద్యం కుంభకోణం కలిసి మద్యం అనేది బయటకు వస్తే ఎంతసేపు ఆ వీడియో దొరికిందని మా మీద కేసులు మా వాళ్ళు అరెస్ట్ చేయటమే కానీ ఆ మద్యం ఎక్కడెక్కడికి పోయింది దాని ఏమైనా సరఫరా చేశారా అది ప్రజలకు అందిందా దానివల్ల నష్టం జరిగిందా ఈ విషయాల మీద మీరు ఎందుకు ఎక్కడ తనిఖీ చేయరు స్కానింగ్ చేయమంటారు వాళ్ళు ఎప్పుడే స్కానింగ్ చేస్తే తాగుతాడా తాగేవాడు వాడు ఏదో ఒకటి అసలు వాడు రెండు పెగ్గులు వేసాక మూడో పెగ్గు పడికి అసలు అడు ఏం తాగుతున్నాడో కూడా తెలుస్తుందా కాబట్టి కల్తీ మద్యం కూడా బాగా వ్యాప్తి చెందుతూ ఉంటే దాన్ని కూడా అరికట్టడం లేదు ఆకు కందని పోక పొందని విధంగా ఏదో ఆధారం దొరికిందని చెప్పి మా వాళ్ళ మీద కేసులు బనాయిస్తున్నారు సో ఇది ఒక కౌంటర్ నిజం చెప్పాలంటే కొంత కసరత్తు చేసి తీసుకొచ్చిన ఇదిలా కనిపిస్తుంది సార్ మరొక లిక్కర్ లెక్కర్ కేసుపై ఎదురుదారు చేస్తే అసెంబ్లీలో బాలయ్య కామెంట్స్ దుమారు ఆయన అసెంబ్లీకి తాగి వచ్చాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది ఈ అంశం మొదటి విషయం ఆ విషయం చెప్పగలిగింది ఒకే ఒకరు అయ్యన్న పాత్రుడు గారు సభాపతి లేకపోతే అసలు ఇప్పటివరకు శాసనసభ్యులు గారు లాంటి చెకింగ్లు చేసే ఇది ఆ సాంప్రదాయం కూడా లేనట్టుగా ఉంది కాబట్టి కానీ బాలకృష్ణ రోజు మాట్లాడింది చాలా వివాదగ్రస్తమైంది ఆయన ఆయనను బలపరిచేయలేదు వాళ్ళ పార్టీని బలపరిచే పత్రికలు కూడా రాశారు ఆయన ఆయన నిలబడి మాట్లాడిన తీరు ఆహార్యము అవన్నీ కూడా బాగాలేవు ఇంకా అన్నింటినీ మించి ఆ రోజు చిరంజీవి గురించి ఒక అసందర్భంగా ఆ ప్రస్తావన తీసుకొని వచ్చి ఆయన అంటాం ఇవన్నీ బాగాలేవు అని బహుశా జగన్ దాన్ని ఉపయోగించుకునే ఒక ప్రయత్నం దీనిరోజు చేసినట్టున్నారు అక్కడికి వచ్చి ఇలా మాట్లాడుతుంటే అనవసరంగా చిరంజీవిని లాగారు అనేది ఒకటి కూడా తీసుకొచ్చారు ఇక్కడ ఇంకోటి కదా ఆయనతో లింక్డ్ కదా ఆయన్ను కలుసుకున్నప్పుడు ఏం జరిగింది అన్న అంశం మీద కదా ఇది ఇంకా మూడోది ఒకటి ఉంది బాలైన ఇలా అనేది పక్కన పెడితే అసలు మాట చాలా మనకి మనకు అనడానికే కష్టంగా ఉంటుంది సైకోగాడు అనే ఒక మాజీ ముఖ్యమంత్రిని శాసనసభలో ఆయన చెప్పడం వెంటనే అందరు గొళ్ళు మనీ నవ్వడం చప్పట్లు కొట్టడం ఎవరిని ఎవరన్నా కానీ ఏ నాయకుడిని ఏ ముఖ్యమంత్రిని ఏ మాజీని ఆయన అన్న అందరూ బాధపడతారు కదా కాబట్టి ఖచ్చితంగా ఇది ఇది దెబ్బకి దెబ్బ అన్నట్టుగా ఆయన అన్నదానికి ఈయన కూడా అనాలి అనే ఒకటి బహుశా ఉండొచ్చు ఇంకా రెండోది బాలకృష్ణ మ్యాన్షన్ హౌస్ ఇట్లాంటివన్నీ దాదాపు ఆయన ఆహా ఆహా ఛానల్తో తను సొంతంగా చేసే కార్యక్రమంతో సహా అది ఒక కింద ఇవన్నీ అలవాటు చేసినటువంటి తీరు కూడా ఒకటి ఉంది కదా ఏదైనా మన జగన్ మీద సభా హక్కుల ఇది కూడా ఎవరు ఇస్తారేమో తెలియదు అంటే సభ్యుడు సభలో ఉన్న సభ్యుడి మీద మీరు ఏ ఆధారంతో ఇది చేశారు రెండవది సభలో మాట్లాడిన దాని మీద బయట నుంచి ఇలా కామెంట్ చేయటం సభ మీద సభ మర్యాదను భంగపరిచారు ఇలాంటి తీవ్రమైన సెక్షన్స్ కూడా యాక్షన్స్ కూడా చేసే ఒక అవకాశం కూడా దీంట్లో ఉంది బట్ ఆయన దాన్ని సిద్ధమైనట్టుగా ఉన్నారు అంటే ఆయన మాట్లాడిన దాని మీద చాలా దుమారం బాగాలేదు శృతి మించారు హద్దు మీరారు అనేది వచ్చింది కాబట్టి తను కూడా కొంచెం కొంచెం శృతి మించినట్టుగా ఉన్నారు మొత్తానికి మొత్తానికి అసలు రాజకీయంగా శృతి మించిన తర్వాత అక్కడ ఆయన కొంచెం మించాడా ఇక్కడ ఈయన కొంచెం ముంచాడా ఈ చర్చకి పెద్ద అవకాశం ఏం లేదు కదా కాబట్టి ఆ రోజు జరిగింది ఒక అన్సేవరీ ఎపిసోడ్ ఒక అవాంఛనీయమైన ఇబ్బందికరమైన అధ్యాయం అది బహుశా మరి ఎవరిని అడిగారో ఇంకా వివరంగా మీడియా గోష్ఠి మనం చూడాలి కానీ వదిలిపెట్టదలుచుకోలేదు అని ఇంతకంతవరకు తెలుగుదేశానికి సంబంధించి వచ్చిన ఏ అంశాలైనా తీవ్రంగా ఎదురు